సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పల్నాడు జిల్లా మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ లభించింది. ఈ మేరకు ఆయనకు ఏపీ హైకోర్టుకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. జూన్ ఇరవై ఆరున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టైన విషయం కూడా తెలిసిందే. మే పదమూడున అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయంలో మాచర్ల అసెంబ్లీ పరిధిలోని పాల్వాయి గేట్ రెండు వందల రెండు ఏడు నెంబర్ పోలింగ్ స్టేషన్లలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను పిన్నెల్లి ధ్వంసం చేశారు. ఆయా పోలింగ్ కేంద్రాల్లో అమర్చిన వెబ్ కెమెరాలు ఇది స్పష్టంగా రికార్డైంది కూడా. ఆ విజువల్స్ సైతం వెలుగులోకి వచ్చాయి. సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అప్పట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దురుసుగా పోలింగ్ కేంద్రంలోనికి దూసుకుని రావటం, నేరుగా ఓ కంపార్ట్మెంట్ వద్దకు వెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టడం ఈ వీడియోలో కనిపించింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రిగ్గింగ్కు పాల్పడినందువల్లే సంబంధిత ఈవీఎంను పిన్నెల్లి ధ్వంసం చేశారనేది వైఎస్ఆర్సీపీ వాదన. అయితే పిన్నెల్లి చర్యలను ఈసీ తీవ్రంగా పరిగణలోనికి తీసుకుంది. దీనిపై సమగ్ర నివేదిక కోరింది. ఈ మేరకు ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి రిపోర్టును ఈసీకి పంపించారు. ప్రధాన నిందితుడిగా పిన్నెల్లి పేరునైతే చేర్చారు. వాటిని పరిశీలించిన అనంతరం ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ డీజీపీకి సిఫార్సు చేయాలని ఈసీ ఆదేశించింది. ఇదే కేసులో అరెస్టు నుంచి తనకు రక్షణ కావాలని కోరుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించిన విషయం కూడా తెలిసిందే. ముందస్తు బెయిల్ కోసం ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. ఆయన వేసిన నాలుగు ముందస్తు బెయిల్ పిటిషన్లను కూడా హైకోర్టు తోసిపుచ్చింది. పోలీసుల తరపున ఎన్ అశ్విని కుమార్, ఫిర్యాదుదారు నంబూరి శేషగిరిరావు తరపున న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు తమ వాదనలు వినిపించారు. తాజాగా ఆయన బెయిల్ పిటిషన్లపై నేడు కూడా వాదనలు జరిగాయి. పిన్నెల్లి తరపున వాదించిన అడ్వకేట్ వాదనలతో ఏకీభవించిన ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేయడం జరిగింది.